ప్రస్తుత కాలంలో చాలా మంది కూడా తన తల్లిదండ్రుల్ని వదిలేసి వృద్ధాప్యంలో ఉన్న వారిని పట్టించుకోకుండా ఈ బిజీ లైఫ్లో వారి కోసం వారు ఆలోచించుకుంటున్నారే కానీ వారిని చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి పెంచి ప్రయాసపడి వాళ్ళని ఇంతటి వారిని చేసిన తల్లిదండ్రులు మాత్రం భారమైపోతున్నారు. వాళ్ళని వదిలేస్తున్నారు, వృద్ధాప్యంలో వదిలేస్తున్నారు, లేదా రోడ్ల మీద వదిలేస్తున్నారు. వాళ్ళని కొంతమంది కొట్టి హింసిస్తున్నారు, వాళ్ళని కొంతమంది చంపివేస్తున్నారు. ఇలా భయంకరంగా ఉన్న ఈ పరిస్థితుల్లో కానీ దేవుని వాక్యం ఈరోజు ఒక మాట చెప్తుంది. మనము ఈ భూమి మీద దీర్ఘాయుషులుగా ఉండాలి అని అంటే దేవుని సన్నిధానంలో మనము మన తల్లిని తండ్రిని సన్మానించినట్లయితే దీర్ఘాయుషుమంతులు అవుతాము. లేని ఎడల మనము దేవుని సన్నిధిలో తప్పు చేసిన వారిగా నిందారహితులుగా అయిపోతాము. ఈ లోకంలో ఉన్న వారితో మనము అవమానించుకోవడమే కాకుండా మనకి పరలోక రాజ్యంలో కూడా వారసత్వం అనేది ఉంటదండి. మన తల్లిదండ్రుల్ని కానీ పట్టించుకోకుండా వాళ్ళని మాత్రం వదిలేసి మన ఇష్టానుసారంగా కానీ మనం జీవించినట్లయితే ఈరోజు చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఎవ్వరు కూడా తన తల్లిదండ్రుల్ని భారంగా ప్రవర్తిస్తున్నారే కానీ ఒక బాధ్యతగా మన తల్లి తండ్రి లేకపోతే ఈరోజు మనం ఇలా ఉండే వాళ్ళం కాదే. మన తల్లిదండ్రుల్ని మనము ఎంత ప్రేమగా చూసుకోవాలి అనే ఆలోచన, ప్రేమ అనేది ఉండట్లేదు. కానీ దయచేసి దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఈ మాటని మాత్రం గ్రహించాలండి. మన తల్లి తండ్రిని వృద్ధాప్యంలో నిర్లక్ష్యపరచొద్దు. చూడండి, ఏశావు వృద్ధాప్యంలో యాకోబుని ఎంతగా ప్రేమించాడు, ఎంత చక్కగా చూసుకున్నాడు. తన అన్నదమ్ములనైతేమి, తన ఇంటి వారినైతేమి. ఈరోజు మనమేం చేస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి.